ACB వలలో పంచాయతీ రాజ్ ENC Kanakaratnam రిడాండెడ్గా పట్టుకున్న ఆఫీసర్లు. ఈ స్థాయి అధికారి పట్టుబడడం ఇదే తొలిసారి. ఆయన నివాసంలో సోదాలు, అనంతరం అరెస్ట్. Kanakaratnam ఆయన డిపార్ట్మెంట్లోనే పనిచేసే డిఈని ట్రాన్స్ఫర్ కోసము ఆయన దగ్గరనే యాభై వేల లంచం తీసుకొని దొరికిపోయిండు. అంటే ఈ Kanakaratnam ఎప్పుడు కూడా పైసలు లేని పనిచేయదు. ఆయన రిటైర్డ్ అయినా కానీ ఒక వన్ ఇయర్ ఎక్స్టెన్షన్ చెప్పించుకొని డ్యూటీ చేస్తుండు. Kanakaratnam కనకం ఆ పేరు కోసం ఆ నిధులు సమకూర్చుకుంటుండు. మరి సస్తప్పుడు గోరి కూడా మరి బంగారు గోరి కట్టించుకుంటాడా, లేకుంటే సావు రాకుంటే ఏదైనా తెప్పించుకొని తాగుతాడా? ఎందుకు ఈ లంగ పనులు, ఈ దొంగ పనులు? ఇటువంటి వాళ్ళని మంచిగా పెద్ద ఫోటోలతోని ఎప్పుడు వీళ్ళని ప్లే చేస్తూ ఉండాలి వీడియోలలో. సిగ్గు లేదు, జీతాలు తీసుకోకుండా పనిచేస్తుర్రా ఈ దొంగలు అందరూ. వీళ్ళందరికీ ఎట్లా అంటే గత ప్రభుత్వం అలవాటు చేసింది బాగా, మీరు తినండి మాకు తినిపియండి, మీరు తినండి మాకు తినిపియండి, మీరు పచ్చగుండండి మేము పచ్చగుంటాం, తెలంగాణ ప్రజలని కుక్కలు చింపిన విస్తర చేద్దాం, తెలంగాణను మొత్తం మీరు మేము పంచుకుందాం, మొత్తం పంచుక తిన్నారు. అంటే ఈ రకమైన కరప్షన్కి అలవాటు చేసిర్రు అధికారులని. ఇప్పుడు తో తోడుతా ఉంటే దొరుకుతూ ఉన్నారు. ఈ కనకరత్నానికి చూడు, ఆరోపణలున్న ఎక్స్టెన్షన్. బీఆర్ఎస్ హయాంలో పిఆర్ ఇంజనీర్ విభాగం పునర్విభజనలో పెద్ద ఎత్తున పోస్టులు సృష్టించారు. అప్పుడు అనేక మందికి ప్రమోషన్స్ వచ్చినా ఎలక్షన్ కోడ్ రావడంతో ఆ ప్రక్రియ నిలిచిపోయింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక పదోన్నతులు బదిలీ చేపట్టడంతో పిఆర్ఈఎన్సీగా Kanakaratnam వచ్చారు. ఆయన వచ్చాక ఎప్పుడూ లేని విధంగా పిఆర్లో ఇంజనీర్లు బదిలీలు పదోన్నతులు జరిగాయి. ఆయనకు ఆ సమయంలో సచివాలయంలో ఉన్నత స్థానంలో ఉన్న ఒక అధికారి పూర్తిగా మద్దతు ఇచ్చినట్లు తెలిసింది. ఎన్ని ఫిర్యాదులు వచ్చినా ఈఎన్సీని సమర్థించారని ఇంజనీర్లు చెబుతున్నారు. ఈడీ నుంచి ఎస్సీ వరకు ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు ఒక రేట్ ఫిక్స్ చేసినట్లు చర్చ జరుగుతున్నది. ఈ ఈఎన్సీ ట్రాన్స్ఫర్లకు ప్రమోషన్లకు కూడా లంచం తీసుకుంటే ఏందన్నట్టు నువ్వేమైనా ఉద్యోగం ఇప్పించినావు Kanakaratnam వాళ్ళకు? వాళ్ళు ట్రాన్స్ఫర్లు పెట్టుకున్నారు, పెట్టుకున్న దానికి దానికి కూడా లంచం తీసుకొని, అంటే ఈ దొంగలని మాత్రం ఖచ్చితంగా కేసులు చేసి కొద్ది రోజులు పంపించి వదిలేయకుండా వీళ్ళని పర్మనెంట్గా రిమూవ్ చేసి కొత్త వాళ్ళని తీసుకోవాలి. ఈ ముసలు ఈ ముసలు కాటికి కాలు జాపినోళ్ళు, చేతగానోళ్ళు, వీళ్ళ వల్ల నలుగురు ఉద్యోగులు ఇంకో కొత్త వాళ్ళు వస్తారు, వాళ్ళ జీవితం బాగుపడుతుంది, నలుగురు ఎంప్లాయీస్ వస్తారు ఈ ఒక్కని ప్లేస్లో. కాకపోతే మీరు వీళ్ళకు ఈ కాటికి కాలు చెప్పే వయసు దాకా కూడా కాకుండా కొద్ది రోజులు తగ్గించి ఎక్కువ మందిని తీసుకున్నా బాగుంటుంది, వీళ్ళని తీసుకునే బదులు ఈ దొంగలని.